ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కొండలు బాగుంటాయి. చాలా ఎత్తులో వచ్చాం చూడండి. మా ముందర కొండలు అవన్నీ కూడాను చాలా పెద్దవిగా కనిపిస్తుంటాయి.
నేను కూడా ఒకటి తింటాను, చెప్తాను ఎలా ఉందో.
ఫ్రెండ్స్, మేము కొండపైకి వచ్చిన తర్వాత చూడండి, మా కెమెరా అయితే కింద పడిపోయి లెన్స్ మొత్తం కూడా పగిలిపోయింది అనమాట.
చాలా పెద్ద పెద్ద వాటలు చేశారబ్బా. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, తడుచుకుంటూనే భోజనం చేస్తున్నాం. ఇంకా
బామర్ది పైకి చూడు బామర్ది, కరక్కాయలు సమ్మర్ వచ్చినప్పుడు మనం కోద్దాం బామర్ది, మన షాప్ దగ్గర తీసుకెళ్దాం.
చిన్న ఉన్నాయి బా, పెద్ద కూడా ఉన్నాయా?
పెద్దవి ఉన్నాయి బామర్ది.
ఇక్కడ చిన్న పిల్లలు కట్టలు అయితే తీసుకెళ్తున్నారు. బరువు కనిపిస్తుందా? ఏం పేరు నీ పేరు? ప్రియాంక. మీది లక్ష్మీపురమా? చూసారా, చిన్న చిన్న పిల్లలు కూడాను పెద్ద పెద్ద బరువులు అయితే మోస్తారు. మనోళ్ళకి ఏంటంటే చిన్నప్పటి నుంచి అలవాటు, వీళ్ళకి చిన్నప్పటి నుంచే అలవాటు చేస్తారు మా వాళ్ళు. అందుకని చెప్పి ఇట్లాంటి పెద్ద పెద్ద కట్టలు మోస్తారు, పెద్ద పెద్ద బిందెలు కూడాను వాటర్ ఇదంతా నింపి పడతారు, వంటలు కూడా చేస్తారు చిన్నప్పుడే.
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కొండలు బాగుంటాయి. చాలా ఎత్తులో వచ్చాం చూడండి. మా ముందర కొండలు అవన్నీ కూడాను చాలా పెద్దవిగా కనిపిస్తుంటాయి.
చినుకులు కూడా స్టార్ట్ అయినట్టున్నారా?
అవును బా.
మళ్ళీ వర్షం వస్తుంది ఇట?
ఏమో చెప్పాలి, మొత్తం ఇంకా పైన ఇదంతా కూడా మారినట్టు కనిపిస్తుంది.
మనం ఎప్పుడు వీడియో అన్నా గాలి ఉంటుంది బామర్ది, వర్షం ఉంటుంది.
అదే బా, ఏదో చుట్టంలా తయారైపోతుంది మనకి ఏటో అది.
అలవాటు అయిపోయింది బామర్ది.
ఫ్రెండ్స్, ఆ కొండపైన చూడండి మేకలు అవుతున్నాయి, చివారన చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఇదిగో చూసారా, మధ్యలో నల్లగా అలానే తెలుపు రంగులో కనిపిస్తుంటాయి, ఇవే అన్నమాట మేకలు.
కనిపిస్తున్నాయా?
ఫ్రెండ్స్, మనమైతే నీళ్ళు తీసుకోవాలి. ఊటి నీళ్ళు అయితే లేవు ప్రజెంట్. ముందుకు వెళ్ళాలి మనం ఇప్పుడు.
మీకేమైనా తెలిసేటి బావా నీళ్ళు ఎక్కడుందో?
ఇంకా 2 కిలోమీటర్లు వెళ్ళాలి బా ముందుకి.
చాలా దూరం వెళ్ళాలి ఇది కదా.
కొద్దిగా దిగాలి బా లోయ, అప్పుడే మనకు ఆ ఊటి నీళ్ళు అయితే దొరుకుతాయి.
పడుతుంది. ఇక్కడ ఒక రాయి అయితే ఉంది, చాలా అందంగా ఉంది, మంచంలా ఉంది ఇక్కడ.
ఇక్కడ కూర్చొని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు బా, ముందర కొండలు అవన్నీ చూసుకుంటేలాగా.
అవునరా బాగుంది, ఇక్కడ కూర్చొని మంచిగా చిల్లవచ్చు. మనమైతే లోయ అయితే దిగుతున్నాం ఇప్పుడు, చాలా పెద్ద లోయ. కిందనైతే ఒక చిన్న గడ్డ కూడా ఉంది. గడ్డ అంటే సెలయేరు లాంటిది అనమాట. మనం వెళ్ళే దారిలోని ఒక అందమైన మొక్క అయితే కనిపించింది. ఇది ఒక మొక్క అయితే కాదు, ఇక్కడ చాలా రకాల మొక్కలు కూడా ఉన్నాయి. ఎలా ఉన్నాయి బా?
చాలా అందంగా ఉన్నాయి బామర్ది,
ఒకసారి ఇలా తిప్పురారా గణేష్. ఇక్కడ జారి పడిపోవచ్చు, మనం జాగ్రత్త మనం చూసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఎంత గుబురుగా ఉందో ఈ మొక్క అంతా కూడాను. మొక్క మాత్రం చాలా బాగుంది, అందంగా అనిపించింది. మా చిన్నారు బాయ్ అయితే ఇలా టచ్ చేసి ఇలా ఫీల్ అవుతున్నాడు అనమాట.
చాలా
చూడండి, మీకైతే చూపిస్తే బాగుంటుందని చెప్పి చూపిస్తున్నాం, బాగున్నాయి.
చాలా అందంగా ఉంది బామర్ది.
చాలా రోజుల తర్వాత ఈ కొండ అయితే ఎక్కుతున్నాం కదా, దానివల్ల త్వరగా అలసిపోతున్నాం. పైగా ఇప్పటి వరకు మనము వాటర్ అయితే తీసుకోలేదు, ఊట నీళ్ళు, అందుకని దాహం కూడా విపరీతంగా వేస్తుంది.
ఈ ముందర వెళ్తే కొద్దిగా అక్కడ ఒకటి ఉంటుంది బా, అక్కడ తీసుకొని
మనకు దాహం అనిపిస్తుంది కాబట్టి ఇక్కడ మనం చూసారా ఉసిరికాయలు అయితే ఉన్నాయి.
తీసుకోబా, కొద్దిగా పెద్ద పెద్దగా తీసుకో.
కొన్ని నోట్లో ఇట్లా పెట్టి చప్పరించుకుంటూ మనము పైకి వెళ్ళిపోదాం. మనమైతే సగం దూరం వరకు నడిచాము, ఇంకాస్త మనము వెళ్ళాల్సి అయితే ఉంది.
ఫ్రెండ్స్, ఇందాక నీళ్ళు అన్నాం కదా, ఇదే ఊట నీళ్ళు ఇక్కడ ఉన్నాయన్నమాట. తాగుదాం. అలాగే వంట చేయడానికి అయితే ఇక్కడ నుంచే మనం వాటర్ తీసుకెళ్ళాలి ఈరోజు.
తమ్ముడు మనకు వాటర్ ఇది ఒంటరిది ఆకు కావాలేమో.
ముందుగా వాటర్ తాగుదామని ఆకు తీసుకురాలేదు నిజంగా.
పర్వాలేదులే, పర్వాలేదు, బాగానే ఉంది, తాగేద్దాం. నీళ్ళైతే చాలా బాగుంటాయి. చూడండి ఎలా ఉన్నాయో, మీకు స్పష్టంగా కనిపిస్తుంటుంది ఈ వాటర్ అంతా. చాలా మంచిగా ఉంటుంది అనమాట, మలినాలు ఉండవు.
బా కూల్గా అనిపించింది బా.
చల్లగా ఉన్నాయి బామర్ది, చాలా డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టిన నీళ్ళలాగా ఉన్నాయి బామర్ది.
నీకు చెమట కారిపోతుందనే.
బాడీ అంతా కూడాను చల్లగా అయిపోయింది, మామూలుగా లేదు. ఈ ఆకులు ఎవరు పెట్టారు బా? ఇది
మన వాళ్ళు పశువులు తీసుకొని వస్తుంటారు కదా బామర్ది, తాగడానికే పెట్టారు.
ఇంత ప్లేస్లో కూడా తిప్పుతున్నారు మన వాళ్ళు పశువులు.
తీసుకొస్తున్నారు బామర్ది.
అబ్బా, ఇంత ఎత్తైన కొండ ప్రాంతాల్లో కూడా.
ఫ్రెండ్స్ మనం ఇప్పుడు నిటారుగుండే కొండపైకి అయితే ఎక్కుతున్నాము. మీరు చూస్తుండొచ్చు ముందర ఎలాగుందో, చాలా ఏటవాలుగుంది ఇది.
ఇక్కడ గడ్డి కూడాను చాలా ఎక్కువ ఉందిరా.
ఈ గడ్డి కాస్త మెత్తగా ఉంటుంది బా.
ఈ పాములు ఏమైనా ఉంటాయని చెప్పి భయం వేస్తుంది.
అందులో ఉంటాయి, ఇలాంటి దగ్గర ఉంటాయి. ఇంకొక కిలోమీటర్ అలా అర కిలోమీటర్ ఉంటుందేమో పైకి వెళ్ళడానికి.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
లోపల ఉన్న కొవ్వు
ఏదిరా
ఎక్కడ్రా కనిపించిందా?
పాము అంటే ఉందా ఇక్కడ?
అది ఒకరు
ఏదేది? ఒక పాము అంటే నిజంగానే పాము కనిపించిందిరా. పసురు పామా?
ఈ మధ్యకున్నట్టు కాదు, అలా ముళ్ళు కర్రేది అంటారు కదా, ఏం
సన్నటి పామా? ఏదేది కనిపించట్లేదురా, లోపలికి వెళ్ళిపోయిందా?
దాటిసింది అటు పక్క.
వద్దులేదు, దాన్ని లేపొద్దు, ఇంకా కదపొద్దు. రండి. చూసారు కదా, ఇట్లాంటి ప్రాంతాలు తిరిగేటప్పుడు ఇదే వచ్చిన సమస్య. సో వద్దు, దాన్ని డిస్టర్బ్ చేయొద్దు.
ఫ్రెండ్స్ మనం ఇందాక చూసాం కదా దసరకాయలు, వాటికన్నా ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. ఇవి ఎర్రగా ఉన్నాయి అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో చూపించు బా.
నేను తీసుకుంటాను బామర్ది, తింటాను నేను.
తీసుకో తీసుకో, మన వాళ్ళకి కూడా ఇవ్వు. నేను కూడా ఒకటి తింటాను, చెప్తాను ఎలా ఉందో.
బా తినారా బా?
అమ్మ బాపోయే, కష్టం, నేను తినలేను. ఇందాకటివి కన్నా ఇవి వగరు ఎక్కువ ఉన్నాయి, చాలా భయంకరంగా ఉన్నాయి ఇవి.
బా చాలా ఎక్కువ ఉన్నాయన్న.
మనమైతే చాలా ఎత్తుగా అయితే వచ్చేసాం. వెనకాల పెద్ద లోయ అయితే కనిపిస్తూ ఉంటుంది. మనోళ్ళైతే ముందుకు సాగిపోతున్నారు.
ఎక్కలేకపోతున్నాం బావా, ఎంత ఎక్కినా అంతే కనిపిస్తుంది.
మా పరిస్థితి కూడా అట్లానే ఉందిరా.
ఫ్రెండ్స్ మేము నడిచి వచ్చిన కొండ అయితే ఎలా ఉందో చెప్పండి. చాలా వేడైతే పుడుతుంది ఇప్పుడు, ఎండ అయితే కాస్తుంది.
చాలా ఎత్తులో వచ్చాం కదా తమ్ముడు.
అవునన్నా.
ఫ్రెండ్స్ మనం కొండపైకి అయితే వస్తాము. ఇక్కడ మనం ఈరోజు Bamboo Biryani అయితే తయారు చేయబోతున్నాము. బాగా ఇక్కడ నుంచి ఒకసారి మన స్పైడర్ని పంపించు బాగా వెనకాల.
పంపిద్దాం. వెనకాల కొండలు అయితే మాత్రం అద్భుతంగా అయితే కనిపిస్తూ ఉంటాయి.
సూపర్గా ఉన్నాయి. ఇంకా
ఒక కొండకు మించి ఇంకో కొండ అయితే ఉంటుంది అనమాట, ఒక ఏమంటారు మెట్లు లాగా.
దాని అందం దాంది, దాని అందం దాంది. ఇంకా
ఇప్పుడు మన స్పైడర్ని పంపిద్దాం, ఎలా కనిపిస్తుందో చూద్దాం.
Nuane koda kudus nganga ai kauda kauda ashute kauda nganga. Abawashi daya mama ai nganga tai watishkinga. Nuane koda kudus nganga ai kauda kauda ashute kauda nganga. Abawashi Ya mama ay nganga tai nganga tai watishkima. Yomini mugen batareng aye aye tide wandang mugen sareng. Fakir bahali.
Friends, మేము కొండపైకి వచ్చిన తర్వాత చూడండి, మా కెమెరా అయితే కింద పడిపోయి లెన్స్ మొత్తం కూడా పగిలిపోయింది అనమాట.
దీని లోపల పగిలి ఉండకూడదు రాజు.
ఏమై ఉండకూడదు దానికి, ఏమైనా అవుతే ఇంకా.
దీనిపైన స్క్రీన్ గార్డ్ అయితే ఉంది. ఇది పోతే పర్లేదు, ఇంకోటి మార్చుకోవచ్చు. కానీ లోపల అది చిన్న డెంట్ పడిన, చిన్న మచ్చ పడిన కూడాను ఇంకా మొత్తం బ్లరిష్గా కనిపిస్తుంది.
అవును, మనం వీడియో తీసినప్పుడు అదే కనిపిస్తుంటుంది అక్కడ.
ఇలాంటి కొండ ప్రాంతాల్లో మేము వచ్చినప్పుడు ఇదే సమస్య. డ్రోన్లు పడిపోతుంటాయి, అలానే కెమెరాస్ కూడా పడిపోతుంటాయి. ఇట్లాంటివి పోతూనే ఉంటే మరలా మేము దాన్ని కొనుక్కుంటుంటాం అనమాట.
ఫ్రెండ్స్, మనం మంట పెట్టే ముందు ఒకసారి కొలత అయితే చూద్దాం. ఇక్కడ ఎత్తు సరిపోద్దా చాలదనేది.
పెట్టు రాజు.
ఎక్కువ కొద్దిగా చిన్నదైనా సరే మనకు మంట అనేది ఎక్కువ తగలేస్తుంది. కొద్దిగా పైకి ఉన్నా సరే ఇంకా మంట అయితే అంత ఎక్కువ తగలదనమాట.
సరిపోద్దేమో రాజు, సరిపోద్ది.
సరిపోద్దనా? ఈ రాయి కొద్దిగా తిప్పలేము అన్నది. ఫ్రెండ్స్, ముందుగా చికెన్ అయితే మ్యారినేట్ చేసుకుందాము. బావ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కలుపుతున్నాడు ఇక్కడ.
ఎంత పలచగా చేసిరట్రా,
నేనే నీళ్ళు ఎక్కేస్తున్నా, ఆడట్లేదు అనేసి
సూపర్ రా. దీంట్లోని కారం కూడా కలుపుదాం. చాలా రోజుల తర్వాత మసాలా బాక్స్ తీసాం కదరా,
మర్చిపోయినట్టున్నాం కదా, గాలి వస్తుంది దగ్గర
గాలి గాలి వస్తుంది. చిన్నది పడినా కూడాను కంట్లో ఇంకా అయిపోయింది మన కథ.
సుక్కడే ఇంకా ఇక్కడ.
పసుపు కూడాను కలుపుతున్నాం, గరం మసాలా కూడాను కలుపుదాం. దీంట్లోనే కొరియాండర్ పౌడర్ కూడాను, కాస్త చికెన్ మసాలా లైట్గా, ఉప్పు తగినంత, కూమిన్ పౌడరు చిటికెడు చిటికెడ స్పూను, Biryani మసాలా ఒక స్పూన్ అయితే కలుపుతున్నాము.
ఫ్రెండ్స్, ఇప్పుడు లెమన్ అయితే పిండుకుందాము.
మరి గింజలు పడిపోయారా, పర్లేదా?
ఏ పర్లేదు,
దీనిపైన కొత్తిమీర కూడా ఇలా చల్లుకుందాం. సో అంతేనమాట. ఇప్పుడైతే మనం ఏం చేద్దాం అంటే కలిపేద్దాం. రాజు కలిపేసి నాన్న.
చేత్తో మంచిగా కలిపేసుకుందాము. చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్ కొండపైన ఇలా మసాలా Biryani అయితే తయారు చేస్తున్నాము.
<laughs> ముందు వచ్చిన క్యాంపింగ్ వీడియో కూడా మీరు చూసి ఉంటారు. ఆ క్యాంపింగ్ కూడాను చాలా రోజుల తర్వాత చేస్తుండటం వల్ల కొద్దిగా అనీజీగా అనిపించింది అనమాట. కానీ అలవాటు అయిపోతుంది ఇంకొక 2-3 రోజుల్లో మనకి ఇదే ఇంకా పని అదనమాట.
సెట్ అవుతుంది.
ఫ్రెండ్స్, మనం Biryani వండే ముందు ఈ బొంగులు అయితే డస్ట్ ఉంటుంది, ముందు కడుక్కోవాలన్నమాట. ఇప్పుడైతే కడుగుతున్నాను.
నీ పని బాగుందన్న, నేచురల్గా
టెక్నాలజీ మామూలు కాదు మరి.
మంచి కడుగు.
కడుగుతున్నాను.
ఫ్రెండ్స్, బియ్యం అయితే మంచిగా నానింది. ఇప్పుడు ఇందులోనే Biryani సామాన్లు అయితే కలిపేసుకుందాము. తీసురాబా.
బ్యాంబోలో పెట్టే ముందు Biryani దినుసులు,
కూరగాయలు ఎక్కడ ఉన్నాయా?
ఈ క్యారెట్ అనేది ఆప్షనల్ అనమాట. మేమైతే కలుపుతున్నాం దీంట్లోనే, బాగుంటుంది అని చెప్పి. ఇప్పుడు దీంట్లోనే పచ్చిమిర్చి కూడాను కలుపుదాం.
సేవా
కారం కారం ఉన్నా పర్లేదు కదా కోట.
పర్లేదు బా, మంచిగా ఉంటుంది.
ఈరోజు పచ్చిమిర్చితోని భోజనం.
ఇప్పుడు
మన రాజు తయారు చేసిన అల్లం వెల్లుల్లి ముద్ద, పల్చటి అంబుల్లా ఉంది ఇది, చూసారా?
గెంజి బావ అది.
ఇదైతే నాన్ వెజ్ పేస్ట్, ఇదైతే బిర్యానీ పేస్ట్. ఘాటు కోసం బిర్యానీ పౌడర్ కూడాను కలుపుదాం. ఇదైతే నెయ్యి కూడాను కలుపుదాం. ఇది గడ్డలు కట్టుకుని పోవడం వల్ల ఇలా తీస్తున్నాం అనమాట. చిన్న కత్త ఒకటి వాడుతున్నాం. ఇంకాస్త వేద్దాం దీంట్లో. ఒరే చినుకులు పడుతున్నాయి రే, సరిపోయిందిరా.
అదేరా ఆటలాడుతున్నాడు. పైన మంచి నల్లగా మారిపోయింది ఆకాశం లేదంతా కూడా.
ఈరోజు 75% వర్షం ఉందని చెప్పి చూపిస్తున్నాడు. వంట నూనె కూడాను దీంట్లో కలుపుదాం. పెరుగు అయితే కలుపుతున్నాము.
ఏంటి బావ ఒక వంట అవ్వాలంటే ఇన్ని కలపాలి ఇక్కడ.
అదే కదరా చూడు, దీనికోసం ఇంత కలుపుతున్నాము. కొత్తిమీర కూడాను కలిపేద్దాం. రాజు నాన్న కలిపేసే ఇప్పుడు మంచి కలిపే.
బా ఏంటి బా సగం రైస్ మొత్తం కనిపిస్తుంది, సగం సగం కూరగాయలు, సగం సగం కూరగాయలు ఉన్నాయి ఇక్కడ.
కనిపిస్తుందిరా మరి, నానబెట్టాం కదరా. కానీ మంచి వాసన కొడుతుంది ఫ్రెండ్స్.
మామూలుగా లేదు ఈ వాసన. ఫ్రెండ్స్ మసాలాలన్నీ కూడా మొత్తం కలిపేసాం శుభ్రంగా అనమాట. ఇప్పుడైతే జీడి పలుకులు ఇందులో కలిపేసుకుందాము. వేసేవా
ఓకే, కలపాల్సిన అవసరం లేదురా, ఒక్కసారి కలిపేసి మనం దాంట్లో బ్యాంబూలో పెట్టేటప్పుడు పెట్టేద్దాం.
ఇప్పుడు వద్దయితే.
అలా ఉండను.
ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడు బ్యాంబోలో రైస్ అయితే పెడుతున్నాము
దానికంటే ముందు వాటర్ అయితే కొంత క్వాంటిటీ అనమాట దీంట్లో పోస్తున్నాం.
కొద్దిగా. చూడుబా.
పోసే మొత్తం పోసేరా. ఓకే, ఇప్పుడైతే దీంట్లోని మనం ముందుగానే ఇదిగో మ్యారినేట్ చేసుకున్న చికెన్ ముక్కలు కొన్ని కలుపుదాం దీంట్లో. మొత్తం 3 లేయర్లుగా పెడదాం కదరా.
అలాగే చేద్దాము ఫ్రెండ్స్. ఇది క్వాంటిటీ ప్రకారంగా మగ్గులు అయితే తీసుకున్నాం రైస్. ఇప్పుడైతే ఇందులో
మెల్లగా పోయిరా, చూడు నువ్వే పోయ్యు.
మొత్తం వేసాలి ఇక్కడ ఇది
వేసే తిప్పేసేయరా అది మగ్గు, ఇటు నుంచి తిప్పేసే అది వేసే, అంతేనా?
ఇటు నుంచి తిప్పనా?
అంతే.
ఇప్పుడు మరలా మనం దీనిపైన చికెన్ అయితే రెండో లేయర్గా మళ్ళీ పెడదాం. దీనిపైన మరలా కొద్దిగా ఈ రైస్ అయితే వేస్తున్నాము
ఫ్రెండ్స్ ఇప్పుడు నీళ్ళు అయితే ఇందులో పోసేద్దాము.
అన్నం ఉడకడానికి. ఈ బ్యాంబూలో కూడా వాటర్ అయితే ఉంటుంది కొంత పరిమాణంలో, సో అదే అనమాట. ఫ్రెండ్స్ ఈ బ్యాంబూస్కి అయితే మూతలు అయితే పెట్టేసాము. ఇది చివరిదనమాట. ఇదిగో నింపే ముందు ఈ విధంగా అయితే ఉంది. మంచిగా చుట్టుడు బావా ఈ చుట్ట, బావా ఈ చుట్ట ఈ మూతలా పెట్టేసే బా, గట్టి తోసేకే, ఎందుకంటే అక్కడ ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది అది.
పిండుకుంటూ వచ్చేస్తుంది.
ఓకే సరిపోద్ది బా.
పొయ్యి పైన పెట్టి ఇప్పటికైతే Bamboo Biryani అయితే కాల్చుకుందాం రండి.
కొద్దిగా ఎత్తుకుంటే బాగుంటుందమ్మా, వాటర్ అంతా లీక్ అయిపోతుంది.
ఎత్తుకుంటారు బామర్ది.
ఎత్తుకుండాలిరా రాజు, ఇంకో రాయి ఉండాలిరా.
అంతేనా? ఇంకో రాయి తీసుకొస్తున్నా, ఎక్కడో ఉండింది అబ్బది.
తీసిరండి తీసిరండి బా, వాటర్ అయితే లీక్ అవ్వకూడదు.
ఆ కర్ర కొద్దిగా తీసేయండి అది.
ఇందా బా,
కింద కింద పెట్టాను.
మంట కూడా మంచిగా మండనిద్దాం, అప్పుడు మనకు త్వరగా అవుతుంది. ఈ బ్యాంబులు కూడా మనం తిప్పుకుంటూనే చేసుకోవాలి, లేకుంటే ఒకవైపు ఉడుకుద్ది ఒకవైపు ఉడకకుండా అట్లా తయారవుద్ది అనమాట. అంటే మాడిపోతుంది, కన్నం అయిపోయి కిందన వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది.
ఫ్రెండ్స్ బేంబ అయితే కాలుస్తున్నాం. ఇదిగో సగం కాలే అనమాట. ఇదిగో మిగిలిన చికెన్ ఏమో కబాబ్లో కాల్చాము, పంచుతున్నాం ఇప్పుడు. 6 వాటలు, 6 వాటలు
6 వాటర్లు చేసారా? ఎంత తమ్ముడు వాటరా?
ఒకటి ఎక్స్ట్రా పెట్టండి.
వాటర్ ఎంత అమ్ముతున్నారా?
Biryani
చాలా పెద్ద పెద్ద వాటర్లు చేశారబ్బా.
బా
ఇదిగోండి ఫ్రెండ్స్ ఇలా వచ్చింది ఇది. ఇదే రా చికెన్ లివరా?
లివర్ అనేది
అందులో నా సరైనది ఉంటుందని తిను.
చూసారా ఆకాశము సౌండ్ చేస్తుంది. కాసేపట్లో మనకు పెళ్ళి. ఇదేంటి ఇట్లా సాగుతుంది?
రబ్బరేమో.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, Bamboo Biryani అయితే కాలుస్తున్నాం అనమాట. ఇంతవరకు
ఇంతవరకు ఎక్కడ వెళ్ళిపోయా? తమిళనాడా?
ఇంత వారింగా. ఫ్రెండ్స్ ఇక్కడ బేంబోస్ అయితే కాలుతున్నాయి. మా చుట్టూరు చూడండి ఏ విధంగా కమ్ముకొని పోయిందో. ఇందక వరకు కొద్దిగా మంచిగా ఎండ అయితే కాస్తుంది కదా, ఇప్పుడైతే పొగ మంచి వచ్చి కమ్మేసింది ఇక్కడ.
ఇక్కడ వర్షం వచ్చిందంటే మనం బలైపోతాం బ్రో.
మాకు గొడుగు కూడా ఒకటే తీసుకొచ్చాము, ఎక్స్ట్రా ఏం లేవు అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే గంట సేపు అయ్యింది బేంబోస్ పెట్టి. ఒకసారి కిందకి దించేసి ఒకసారి చూద్దాము. దించేనా?
దించేద్దాం రాజు.
దించు దించు.
జాగ్రత్త, ఊడిపోద్దేమో.
నాకు తెలిసి వాటర్ అయితే ఉంటుందేమో అనుకుంటున్నాను రా.
నాకు అలాగే అనిపిస్తుంది. ఇప్పుడు ఆవిరి వస్తుంది గట్టిగా, ఆవిరి గట్టిగా వస్తుంది.
కాలుతావరా ఇప్పుడు మంట కంటే నీటి ఆవిరి చాలా పవర్ఫుల్.
అదే
తీయండి,
తీసేనా?
తీద్దుమా. 1 2 3.
3 Start go.
అయిందా?
ఏ యమ్మీ యమ్మీ Biryani
అయింది అయింది బామర్ది, అయింది.
Biryani అయిందా? ఈ ముక్క బయటకు వచ్చింది ఎట్రా? ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా మంచిగా కనిపిస్తుంది కదా, సూపర్.
బాగా నచ్చింది.
ఉడికిందా బాగా?
ఉడికింది.
మూత తీసే డైరెక్ట్గా ఇంకా పోసడమే, ఇంకా తినేయడమే. ఎంత స్పీడ్గా తింటే అంత స్పీడ్గా తినేసి మనం ఇంకా ఇంటికి పరిగెడదాం.
వెళ్ళిపోదాం. తీసేద్దాం మూత.
తీసే తీసే,
చూడండి ఇది ఎలా తయారైందో, ఇదిగనమాట.
మంచిగా కనిపిస్తుంది లేరా. ఏదైనా లోటుపాట్లు జరిగితే చూద్దాం తర్వాత.
అవును
ఏది బా అది చూపియు. ఓకే చూసారా ఎలా ఉందో? చిన్నది ఇది కిందన ఇది చేయ బా. అలాగా వస్తుందా లేదు బా?
చిన్నరా గారు మీరు ఏం చేశారండి? బాగున్నది పోసేనా?
తీసిరారా పోసే. ఏది ఎక్కడ వస్తుంది? అంతేరా. ఆ ముక్కలు అటు వెళ్ళిపోతే చూడు, కెమెరామెన్ కాసి.
ఆడ తింటాడు అక్కడ.
ఉందా మళ్ళీ?
ఏ సగం ఉంది, ఇది కొద్దిగా వచ్చింది ఇక్కడ.
మంచి వాసన వస్తుంది నన్ను.
అవునా,
మరి ఎలా ఉంటుందో మరి. ఫుడ్ ఎక్కువ వస్తుందేమో రాజు.
ఎక్కువ వస్తుంది బా. మనం ఫస్ట్ టైం చేసుకున్నాం చూడు 80sలో.
బా ఇదిగో ఈళ్ళ చేయి బా. ఇదిగో ఈ ఆదిమాన పద్ధతి పాటిస్తున్నాడు. ఆ ఫుడ్ అంతా బయటికి వెళ్ళిపోతుంది, నువ్వేదో చేస్తున్నావు కానీ.
అలాగే ఇక్కడ నా చేయి కాలుతుంది.
వస్తుంది ఇప్పుడు పోసే అయితే ఇప్పుడు ఆ దిగ్గో. చూసారా, ఇది ముక్కలు అయితే మాత్రం మంచిగా వచ్చాయి ఫ్రెండ్స్. అట్లానే Biryani కూడాను మంచిగా పొడి పొడిగా వచ్చింది చూడండి. ఇదిగో
ఈసారి మాత్రం బాగా నచ్చింది.
పెట్టను.
ఈసారి మాత్రం మంచిగా వచ్చింది, ఫెయిల్ అవ్వలేదు. కొలతలన్నీ కూడాను మంచిగా వేసినట్టున్నాం. అది ఏది అది కూడా అయిపోయిందా? తీసురండి.
తీసురా తీసురా పోయి.
ఫ్రెండ్స్ 3 బెంబర్స్ నుంచి మొత్తం అన్నం అయితే బయటికి తీస్తాం ఒకసారి Biryani. ఇక్కడ చూడండి ఎంత వచ్చింది అనేది, చాలా ఎక్కువ వచ్చింది.
చాలా ఎక్కువ వచ్చింది బ్రో,
మా ఆరుగురికి ఇంకా మిగిలిపోద్దేమో అది.
సరిపోతుందేమో మరలా పాత్రలు కూడా ఉంది.
ఆ పాత్రలో కూడా ఉండిపోయింది అది. సో
సరేలే ఇప్పుడైతే మనము భోజనం చేసేద్దాం, ఎందుకంటే టైం కూడా చాలా ఎక్కువైపోతుంది, చీకటి పడిపోతుంది. సో అది అందుకని
అవును, ఇక్కడ వర్షం పడితే ఇంకా చాలా ఇబ్బంది పడతాం మేము ఇక్కడ నుంచి వెళ్ళడానికి.
సరే ముందుగా మనం ఒక తమ్నేల్ ఫోటో తీద్దాం.
ఓకే లేబా, స్టార్ట్ చేసేద్దామా?
మరి కొత్తిమీర కనిపించట్లేదు ఎట్రా, దీంట్లో కలిపింది మొత్తం కలిసిపోయిందా బిర్యానీలో రా?
ఏం బ్రదర్ కనిపించట్లేదు.
కానీ నిజంగా Biryani మాత్రం చాలా మంచిగా వచ్చింది. ఆ టేస్ట్ ఎట్లా వచ్చింది అనేది చూడాలి.
సూపర్గా.
సో ఇది ఇక్కడ కూడా ఉంది, ఇంకా ఇదిగో ఈ పాత్రలు కూడాను.
వేడి వేడిగా ఉంది, సూపర్గా కనిపిస్తుంది. అది కూడాను తినేసి వెళ్ళిపోదాం.
పట్టుకో పట్టుకో, ప్లేట్ పట్టుకో. ఒక చేతి పట్టుకుంటావు ఏంటి నువ్వు? గడ్డంలో గాబరెక్ అయిపోతున్నాడు. బామ్మర్ది మేము రావాలి, వస్తావా?
వస్తాను రావద్దు మీకు.
తమ్ముడు రా, తమ్ముడు పట్టుకురా. వేడివేడిగా ఉండి తింటేనే బాగుంటుందిరా, మళ్ళీ చల్లగైన తర్వాత రకరకాలుగా ఉంటుంది అదే.
అవును, చల్లగా అయిన తర్వాత.
అందుకని
ఫ్రెండ్స్ ఇంకా స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే మైక్లో కూడా కొద్దిగా ఛార్జింగ్ అనేది లేదు, ఒకవేళ మధ్యలో అయితే ఆగిపోవచ్చు.
చూసారా, ఇది ఇలా ఉంది,
ఇందమ్మా బావా, Biryani మాత్రం సూపర్గా ఉంది బా, మంచి ఫ్లేవర్ వచ్చింది.
బాగుందా? మేమేమనుకున్నామంటే ఈ మసాలా అంతా కూడా ఎక్కువ అయిపోతుందేమో, ఇది ఏమంటారు ఘాట్ అనేది ఎక్కువ వస్తుంది అనుకున్నాం, కానీ సరిపోయింది ఫ్రెండ్స్.
అవును,
మా యొక్క క్లైమేట్కి మాకు తగ్గట్టుగానే మంచిగానే వచ్చింది. ఇదైతే
అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి బామర్ది, కరెక్ట్గా సరిపోయింది.
కరెక్ట్ సరిపోయింది కదా అదే.
బ్యాంబూలో కూడా వాటర్ ఉంటుంది కదా మాది, అందువల్ల కరెక్ట్గా సరిపోయింది అనుకుంటాం మసాలాలు ఎక్కువేసిన.
అవును,
లైట్గా ఆ బ్యాంబో ఫ్లేవర్ అనేది మనకు చిన్నగా లైట్గా స్మెల్ వస్తుంది కదా, అది వస్తుంది.
అదే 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 మెయిన్ ఇక్కడ అది తగులుతుంది. ఆ బ్యాంబో ఫ్లేవర్ తగిలిందే మనకు అది ఒరిజినల్ అనమాట. మన వాళ్ళు చాలా మంది బయట పెడతారు, నార్మల్గా వండేసి ఆ బ్యాంబోలో పెట్టి హీట్ చేసి ఇచ్చేస్తారు. అదంతా కూడా డమ్మీ Bamboo Biryani. అది
అవును, ఎంతైనా సరే మీకు అరగంటలో ఎవరు కూడాను Bamboo Biryani అయితే తయారు చేసి ఇవ్వలేరు.
మాకే గంట పావు పట్టింది ఇది. అదే
చాలా మంది మన టూరిస్టులు వస్తుంటారు కదా, వచ్చేసి మామూలుగా వాళ్ళు తినేస్తుంటారు.
అవునవును, హోటల్స్లో అయితే మ్యాక్సిమం అలాగే జరుగుద్ది. మీకు బయట మీ ముందు కావాల్సింది అయితే అది ఓకే. కొన్ని హోటల్స్లో వెళ్ళిన తర్వాత Bamboo Biryani ఉందా అనేసి అన్నారంటే మీరు పప్పులో కాలేసినట్టు అక్కడ.
అదే తమ్ముడు మిడకాయ సూపర్ రా తమ్ముడు.
మెడకాయ
ఇప్పుడు లైట్ ఘాటు తగులుతుందిరా, పచ్చిమిర్చి ఘాటు అనుకుంటా.
అవునవును,
కొద్దిగా గాబరా తింటున్నామని, వర్షం బెదిరిస్తుంది మనకు.
అవును, ఈ వర్షం వల్ల ఇంకా మ్యాక్స్ ఇంకా ఆగిపోలేదు కదా.
చాలా దూరం వెళ్ళాలి కూడా.
ముక్కలు చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. ఇగో మెత్తగా
అదిగో స్టార్ట్ అయిందని.
పడుతుంది.
చినుకులు అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్, మళ్ళీ పెళ్ళి స్టార్ట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఎంతమంది ఇట్లాంటి క్లైమేట్ని ఇష్టపడతారు, వర్షం పడుతున్నప్పుడు వేడి వేడి Biryani తినాలని చెప్పి? మాకైతే వచ్చిన ప్రతిసారి ఇలానే జరుగుతుంది. దీని గురించి కొత్తగా ఇంకా మాట్లాడాల్సిన అవసరం లేదు. చినుకులు అయితే గట్టిగా పడుతున్నాయి, పెద్ద పెద్ద చినుకులు పడుతున్నాయి. దీన్ని బట్టి వర్షం అయితే గట్టిగానే వస్తుందేమో.
ఉంది నీకు ఉంది రోజు అని అంటుంది.
చెక్ చేస్తారు మాకు ఈరోజు. ఏం చేద్దాం బా?
స్టార్ట్ అయ్యింది. అనే అయిన తర్వాత వెళ్దాం, తినేసి వెళ్దాం.
మళ్ళీ మొదలు
వర్షం వచ్చిన
కెమెరాస్ ఉన్నాయి తమ్ముడు, ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తున్నాను. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, తడుచుకుంటూనే భోజనం చేస్తున్నాం ఇంకా.
కనిపిస్తుంది మరి చూస్తున్నారు అదంతా కూడా.
అనే ఇది రెండోసారి మాట తడిసి తినడం. ఏదో వీడియో చేసి తిన్నాము వర్షంకి.
అవును, ఎలా ఇప్పుడు
వాటర్ ప్లేట్లో వాటర్ నిండింది.
కాదు, చెప్పారు చిన్నారావు అనేది సైలెంట్ ఉన్నాడు.
అవునా?
చెప్పడు బావా, అది మాట్లాడ్డు.
బామర్ది చల్ల చల్ల కనిపిస్తుంది బామర్ది, చల్ల చల్ల కనిపిస్తుంది.
వర్షం తగ్గుతుంది బా, ఏం కాదు. సో ఇది
వానదేవుడా, ఒక్క 10 నిమిషాలు ఆగండి, మేము తినేస్తున్నాము. అయిపోయాక మళ్ళీ మనం కలిసి మాట్లాడుకుందాం, సరేనా? Bamboo Biryani జ్యూస్ బాగుంది గురు, Bamboo Biryani జ్యూస్ బాగుంది ఇక్కడ.
మనకు వర్షం వచ్చిన తడవచ్చు కానీ పిడుగులు పట్టే భయం.
అవునవును, దాంతోపాటు ఏంటంటే మెరుపులు వస్తున్నాయి మాకు, అందుకని భయం వేస్తుంది.
అవును పిడుగులుగా. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ఎన్ని అవరోధాలు వచ్చినా కూడాను విక్రమార్కులాగా మొత్తం పూర్తి చేసాం. ఇది కూడాను పూర్తి చేసి వెళ్తాం. మీకైతే నచ్చింది అనుకుంటున్నాం. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి భయంకరమైన వీడియోస్ చూడాలంటే మన అరకు ట్రైబల్ కల్చర్ అలాంటి మన Forest Cooking Channel subscribe చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు. మొత్తం తడిసిపోయింది ఇది,
మైక్ కూడా ఆగింది ఒకటి.
నాదైపోయి ఉంటుందమ్మా. సో ఇది బాయ్ ఫ్రెండ్స్, మైక్స్ కూడాను ఛార్జింగ్ అయిపోయి. బాయ్ బాయ్
అందరికీ బాయ్, గుడ్ నైట్. వర్షంలో ఎలాగుందిరానా?
ఇది ఒక అద్భుతం.
Biryani అయితే సూపర్, కానీ వర్షం బాగాలేదు.
అదే ఆ మాత్రం ఉంటది మరి. ఈరోజు మనకు పెళ్ళే పెళ్ళి, ఇంకా
పెళ్ళైపోయింది,
Biryani బాగా వచ్చింది కానీ వర్షంలో తినడమే బాగాలేదు.
తడిసిపోతుంది లోపల పెట్టిన వాడు.
అయ్యో బాబాయ్,
భయపెట్టేస్తున్నా. ఇదిగో మా గణేష్ గారు అయితే ఈరోజు
మంచిగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నామా, మంచిగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాము, చప్పగా అయిపోయింది మొత్తం.
మొత్తం కూడా తడిసిపోయింది ఫ్రెండ్స్, ఇంకేం లేదు, ఇంకా బ్యాలెన్స్ ఇంకా.
ఇదిగో చిన్నారావు కూడా అలాగ తడిసిపోయాడు.
సో ఇది
ఇదిగో చూడండి, కింద నుంచి పై వరకు. ఇంకా లక్ష్మణ్ కూడా తడిసిపోయాడు.
మొత్తం పూర్తి చేసి వెళ్ళరా నువ్వు.
ఫ్రెండ్స్ ఇప్పుడు తిన్నాం కానీ ఇప్పుడు నడిచెళ్ళడానికి చూడాలి, చాలా దూరం అనమాట.
అవును
తడిసిపోతే మొత్తం మొత్తం వచ్చేటప్పుడు చూసారు కదా గడ్డి మొత్తం అంతే.
తడిసిపోతాం, అదంతా ఇక్కడ వరకు వస్తుంది, తడిసిపోతుంది.
మొత్తం ఇంకా అయిపోద్ది ఇంకా మొత్తం. ఫ్రెండ్స్ ఇదిగో ఇప్పుడైతే మేము ఇంటికైతే బయలుదేరాము. కొద్దిగా వర్షం అయితే తగ్గింది.
కిందన చూసారా ఈ గడ్డంతా తడిసిపోయి, ఈ మొక్కలన్నీ తడిసిపోయి ఆ తడి అంతా కూడాను మాకు తగులుతుంది, దానివల్ల ఇంకా చలి పుడుతుంది.
ఇలాంటి దగ్గర ఏం బా, ఇలాంటి దగ్గర పాములు వస్తుంటాయి వర్షం పడిన తర్వాత కూడా.
ఇందాక చూసాం కదా ఒక పాము. సో ఇంకా పాము లేదు ఏం లేదు, ఇంకా తొక్కుంటూ పోవాలి అన్నట్టు ఇంకంతే మరి, తప్పదు. అట్లాంటి పరిస్థితుల్లో మనం చిక్కుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నాం అనేది కూడా తెలియట్లేదు. ఈ డౌన్ అయితే దిగుతున్నాము, మన వాళ్ళు అయితే ఏం కనిపించట్లేదు నాకు. ఎక్కడున్నారా రే?
నేల పైన రా,
మరి ఎటువైపు నుంచి వెళ్తున్నారా? అమ్మ ఏటేటు ఉన్నాయో తెలియట్లేదు. ఇక్కడ పురుగులు ఉన్నాయో పుట్టలు ఉన్నాయో ఏ పాములు ఉన్నాయో కూడా తెలియట్లేదు కదరా. వామ్మ ఇది ఎక్కడ దారుణం రా. ఇదిగో కిందన ఉన్నారు మన వాళ్ళు, వెళ్ళిపోతున్నారు.
దారేమైనా కనిపించిందా?
ఇది ఒకటి వచ్చింది, ఇది కిందన ఇట్లా వంగుతూ పోవాలి.
సరిపోయింది,
ఇంకెంత దూరం రా?
చాలా దూరం ఉందిరా, ఇంకా ఘాటు దిగలేదు మనం. ఇంకా
సరిపోయింది అయితే చాలా దూరం వరకు అయితే వెళ్ళాలి మనం. ఫ్రెండ్స్, మనము ఆ లోయ దిగి ఒక కాలువ ప్రాంతానికి అయితే వచ్చాం. మాకు కాలువ అయితే ఎదురు పడింది. చూస్తున్నారా? ఇదంతా కూడాను కొండ కాలువ. ఊట కంటే పెద్దది కొండ కాలువ. ఇదిగో ఇదంతా కూడాను చల్లగా ఉంది. మనలో అయితే వెళ్ళిపోతున్నారు, వీళ్ళు ఆగట్లేదు. మన రాజు, గణేష్, చిన్నారో, లక్ష్మణ్, లక్ష్మణ్ అంటున్నా, మన సురేష్, లక్ష్మణ్ తమ్ముడు, నేను వెనకాల ఉన్నా. ఇదిగో తమ్ముడు నేను.
ఫ్రెండ్స్, మేమైతే సేఫ్గా ఊరికైతే వస్తాము. మేము తీసుకొచ్చిన సామాన్లన్నీ కూడాను అక్కడైతే పెట్టాం అనమాట, అక్కడ ఉన్నాయి. మేము అక్కడ నుంచి కొండపై నుంచి మా ఊరికి రావడానికి గంటన్నర పైన పట్టిందనమాట. సో మేమైతే ఇంకా సేఫ్గా వస్తాము. రాంబావాళ్ళు వస్తే ఇంకా అక్కడ నుంచి వాళ్ళు అటు వెళ్ళిపోయారు, మేము ఇంకా మా ఊరికి అయితే వస్తాము. So bye bye.